కనబడదు, ఆడు ఉరికి వెళ్ళిపోతాడు మెల్ల.
వస్తాడు ఆగు.
ఆడ కనబడతలేవు, సకాడు వెళ్ళిపోయాడు.
అవు.
ఆపో, ఏమైంది?
ఆఫ్ చేసిన.
ఏ పోనీ, నువ్వు ఆన్ చేయి.
వెళ్ళిపోతాడు, వెళ్ళిపోతాడు. ప్లే చేయి.
అది వెళ్ళిపోయి స్పీడ్ పోయింది, ఎటు పోయిండు?
అవు, ఉరికిపోతుండ్రా.
స్పీడ్ పోయిండు.
మీ
నా పేరు నాగులకమ్మ విఠల్.
ఉమ్.
గోల్డ్ షాప్ ఉంది జెండా గలీలో. పన్నెండు తులాల దాకా బంగారం పోయింది. ఎవరో వచ్చిండ్రు, నాకు ఏం చేసిండో అర్థం కాలేదు. ఆయన ఒక గురిజ బంగారం తీసుకుని డబ్బులు ఇచ్చేసిండు. మళ్ళీ ఏమైందో చూ చూడలే. పది నిమిషాల దాకా నాకేమో అర్థం కాలేదు. తర్వాత నేను చూసుకునే వరకు అందులో రెండు ఐటమ్స్ లేవు, గుండ్లు అంటే మాటీలు, అలా వన్ గ్రామ్ కమ్మలు కూడా ఉండే. అందులో
అయితే ఏమైనా స్ప్రే విప్స్ప్రే?
ఏం చేసిండో అర్థం కాలేదు.
ఉమ్.
తర్వాత ఆడు ఆయన పోయినాక నేను చూసుకున్నా. నేను అది చూసుకుంటే రెండు ఐటమ్స్ లేవు అందులో.
ఉమ్.
నేను ఎప్పుడు రోజు అన్నీ చూసుకుంటాను కదా, ఐటమ్స్ ఏమేమి ఉన్నాయన్నీ మాకు క్లారిటీ ఉంటుంది కదా. అవి రెండు ఐటమ్స్ లేవు. ఒకటి బాక్స్ స్టీల్ డబ్బా ఉంటుంది, స్టీల్ డబ్బాలో మాటలు అన్ని రకాలు ఉంటాయి. అందులో కమ్మలు కూడా ఉన్నాయి. అందులో మరంటే గుండ్లు ఉంటాయి, పేపర్ కజల్లో కట్టినవి ఉన్నాయి. మా దుకాణంలో కట్టి షాప్లో ఒక్కనే వచ్చిండు. అది మళ్ళీ వేరే టీవీలో చూస్తే ఇద్దరు ఉన్నారు బైక్ మీద. ఒక హెల్మెట్ ఉంది, లావుగా ఉన్నాడు, ఇంకో ఆయన బక్కగా మంచిగా హై హ్యాండ్సమ్ ఉన్నాడు.